ఎన్నటికీ తరగనిది. కృపయే నా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను. నీ మహదైశ్వర్యము ఎన్నటికీ తరగనిది. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జీవనే అనుక్షణం తృప్తి పొందెదను. నా కొనియాడదగినది కృపయే నా తీర్చెను. నీ మహదైశ్వర్యము ఎన్నటికీ జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జీవితాన. నీ నామగానామృతం నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నా యేసయ్య నీ సన్నిధిలో నివసించు నాకు ఏ అపాయము దరి చేరనివ్వవు. నీ సన్నిధిలో నివసించు నాకు అపాయము దరి చేరనివ్వవు. కృపయే నా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను. నీ ఔన్నత్యమును స్తుతించెదను. కృపయే నా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను. నీ ఔన్నత్యమును స్తుతించెదను. కురిసెనే నీ పాడాలి. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం. నా జీవ నీ నామగానామృతం నీ కృపతోనే అనుక్షణం నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం నీ కృపతో తృప్తి పొందెదను. హల్లెలూయా, హల్లెలూయా.
వీడియో తీనా.
అందరం కాసేపు 47వ గుడారాల పండుగ నిమిత్తం స్తోత్రాలు చెప్పాలి. కళ్ళు మూసి ఈ సంవత్సరంలో ప్రవేశపెట్టిన దేవుడు 36ను ఆశీర్వాదకరముగా జరిగించినటువంటి పరలోకపు తండ్రి ఈ 40 గత సంవత్సరాలన్నింటిలో కూడా దేవుడు ఎక్కడ మనల్ని చేయి విడవక, సిగ్గుపరచక, విజయోత్సవాలతో స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ గుడారాల పండుగను దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా మరొకసారి స్తోత్రం చెప్దాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. రాత్రి కానీ పగలు కానీ జరుగుతున్నటువంటి ప్రదేశాలలో స్తోత్రం, స్తోత్రం. ప్రభు సహాయం చేయనట్లుగా పగలంతా ప్రశాంతంగా ప్రజలు కూర్చొని ఆరాధన చేసుకునేటట్లుగా ప్రభు పగలు పందుల విషయాల్లో సహాయపడుతున్నందుకై స్తోత్రం చెప్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇన్ని ఎకరాల్లో ఎక్కడ కూడా చీకటి పొడ కనబడకుండా చక్కని లైటింగ్, ఆ వెలుగు కనబడినట్లుగా చక్కని లైటింగ్ అని దేవుడు మనకి ఇచ్చినట్లుగా స్తోత్రం చెప్దాం. అందరూ చెప్పాలి.